మళ్ళీ పేరైతే వేపిస్తాడు అనమాట. సో మన బండి చూస్తారు కదా, చాలా బాధ కూడా ఉంది అండ్ ఎట్లనో అనిపిస్తుంది అనమాట. అంటే సో రోడ్ పోనీయకండి, రోడ్కి ఏం డిస్టర్బ్ చేయకండి, అందరూ కలిసి అది చేద్దాం.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా.
చూసినావా? సో గైస్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే చాలా అప్సెట్ ఉన్నా అనమాట. సో అప్సెట్ దేని గురించి అంటే క్రౌడ్ అంతగానం వస్తుందని మనం అనుకోలేదు. అంటే నేను ఎప్పుడు అట్లా మీటప్ నేను ఎప్పుడు పెట్టలేదు. ఫస్ట్ టైం మీటప్ పెట్టినా ఇంత క్రౌడ్ వచ్చేసరికి అందరు కలవలేకపోయినాం. ఇంకోటి.
భయపడ్డాడు గైస్ క్రౌడ్ చూసి.
Pareshan boys Pareshan family పేరుతో లక్షలాది మంది హృదయాలను గెలుచుకున్న ఇమ్రాన్ అన్న తన కొత్త షాప్ ఓపెనింగ్ సందర్భంగా సాధించిన ఘన విజయం గురించి ఎంత చెప్పినా తక్కువ. ఇది కేవలం ఒక దుకాణ ప్రారంభోత్సవం కాదు, తనపై ఆయన అభిమానులు కురిపించిన అపారమైన ప్రేమకు, విశ్వాసానికి నిదర్శనం. తన వీడియోలో ఇమ్రాన్ అన్న మొట్టమొదటిగా చెప్పిన మాటలు ఆయన వ్యక్తిత్వాన్ని చాటి చెప్పాయి. ఈ ప్లాట్ఫామ్ పై తాము ఇంత మంచిగా ఉండటానికి కేవలం అభిమానులే కారణమని కృతజ్ఞతలు తెలిపారు. ఈ మాటలు ఆయన ఎంతగా అభిమానులు గౌరవిస్తున్నారో, వారిని తన విజయానికి మూలస్తంభంగా భావిస్తారో తెలియజేస్తుంది. తన ఎదుగుదలకు కారణమైన జనాలను బహిరంగంగా గుర్తించడం ఇమ్రాన్ అన్న గొప్పతనం. సాధారణంగా ఏ సెలబ్రిటీలు మీటప్ కైనా జనం వస్తారు, కానీ ఇమ్రాన్ అన్న షాప్ ఓపెనింగ్ కి వచ్చిన క్రౌడ్ అనూహ్యం, అసాధారణం. కేవలం హైదరాబాద్ నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వంటి సుదూర ప్రాంతాల నుండి కూడా వందలాది మంది అభిమానులు వచ్చి ఆయనపై తమ ప్రేమను చాటుకున్నారు. అంత పెద్ద స్టార్ అయినా కూడా ఇమ్రాన్ అన్నకు ఒకే ఒక బాధ మిగిలింది. ఇంత క్రౌడ్ వచ్చేసరికి అందరినీ కలవలేకపోయానని, టైం ఇవ్వలేకపోయానని చాలా బాధపడ్డానని ఆయన పంచుకున్నారు. నిజానికి అంత పెద్ద క్రౌడ్ లో అందరినీ వ్యక్తిగతంగా కలవడం అసాధ్యం. అయినప్పటికీ తన అభిమానులకు సమయం ఇవ్వలేకపోయానని బాధపడటం అనేది ఇమ్రాన్ అన్నకు తన ఫ్యాన్స్ పట్ల ఉన్న అంకిత భావాన్ని, భావోద్వేగ అనుబంధాన్ని సూచిస్తుంది. అందరినీ కలిసే ప్రయత్నం చేసిన పరిస్థితి అదుపు తప్పడం వల్ల ఆయన వెనుతిరగాల్సి వచ్చింది. ఇమ్రాన్ అన్న షాప్ ఓపెనింగ్ ఒక తిరుగులేని విజయం. ఈ ఈవెంట్ కు ఆయనకు లభించిన అపారమైన ప్రేమను, ఆయన కీర్తి ప్రతిష్టలను అసాధారణ స్థాయిలో.